హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత చాలామందికి ఈ పథకాలపైన ఆసక్తి నెలకొంది. ఆ పథకాల్లో మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది 50 సంవత్సరాలకే పెన్షన్ అందించే విధానం. అయితే ఎవరైతే ఈ వయసు దాటిన వారు ఉంటారో ఖచ్చితంగా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి విధి విధానాలు మీకు తెలుసుకోవాలని ఆసక్తి ఉంటే మాత్రం ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి. అలాగే దేనికైనా సరే మనకు 6 guarantees వస్తున్నాయి కాబట్టి అందులో ఏ పథకానికి సంబంధించిన అప్లికేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియజేయడానికి వీలుగా ఉంటుందని వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. అందులో జాయిన్ అయితే మీకు పూర్తి వివరాలు అందులో లభిస్తాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న జాయిన్ అవ్వచ్చు. తప్పకుండా ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వివరాలకు వస్తే కనుక మనకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి వేదిక సమయం ఖరారైంది. అయితే ముఖ్యంగా చూస్తే 12వ తారీఖున 11:20 ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. గవర్నమెంట్ ఎయిర్పోర్ట్ సమీపంలోని కేసరపల్లి IT park వద్ద ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే దీనికోసం అక్కడ భారీ వేదికను ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ప్రమాణ స్వీకారానికి అనువైన స్థలం ఏదా అని చూస్తే అమరావతి చుట్టుపక్కల పలు ప్రాంతాలు పరిశీలించినప్పటికీ వర్షం, భద్రతా కారణాల రీత్యా వాటిని వద్దనుకున్నారట. చివరిగా గన్నవరం సమీపంలోని IT పార్కులో ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ హోదాలో 10 రాష్ట్రాలకు చెందినటువంటి ముఖ్యమంత్రులు హాజరవుతారట. ఈ మేరకు TDP కార్యాలయానికి సంబంధించి సమాచారం అందింది. ప్రమాణ స్వీకారానికి స్థలం ఖరారు కావడంతో అధికార యంత్రాంగం ఏర్పాట్లు దృష్టి సాధించింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నీరబ్ కుమార్ జీడీ అధికారులతో ఈ విషయంపై చర్చించారు. ఎవరెవరికి ప్రభుత్వం తరపున ఆహ్వానం పంపించాలన్న దానిపైన కూడా చర్చించారట. మొత్తానికి ఓ వేదిక ఖరారైంది. అయితే అంతకుముందు అమరావతిలో రాయపూడు, ఉద్దండరాయపాలెంలో ఎయిమ్స్ దగ్గరుని బ్రహ్మానందపురాన్ని అచ్చెన్నాయుడు తదితరులు పరిశీలించారు. అయినా ముళ్ళు కంపలు ఉండడంతో అక్కడ తొలగించడానికి సమయం పడుతుందని దాన్ని వద్దనుకున్నారు. అయితే మొట్టమొదటిగా అందరి ఆసక్తి నెలకొని పరిశీలించినటువంటి అంశం ఏంటంటే మొత్తంగా సీఎం జగన్ అయితే అప్పుడు కొన్ని పథకాలపైన ఫస్ట్ సంతకం చేశారు. అయితే ఇప్పుడు ప్రమాణ స్వీకారం పూర్తయిన వెంటనే మేనిఫెస్టోలో పేర్కొన్నటువంటి సూపర్ 6 అంశాలపైన సంతకాలు చేస్తారు సీఎం చంద్రబాబు నాయుడు. అయితే మెగా డిఎస్సి, పెన్షన్లు, ఉచిత బస్సు, గ్యాస్ సిలిండర్లు హామీలపైన తొలి సంతకం చేస్తారన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు సంబంధించిన కేంద్రం నుండి నాయకులు వస్తున్న నేపథ్యంలో అక్కడే చేయాలా లేక అసెంబ్లీలో తీర్మానం చేసి అనంతరం చేయాలా అంశం పైన నిర్ణయించుకోలేదని చెప్తున్నారు. సో చూస్తున్నారు కదా, మొదటి తొలి సంతకం చూస్తే కనుక ఏదైతే పెన్షన్లు ఉన్నాయో గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్సు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన ఉంటుందట. సో ఎవరైతే పెన్షన్ కోసం వెయిట్ చేస్తున్నారో ఇది ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్నాండి. జై హింద్.